మనము దేవుని యొక్క వాక్య భాగాన్ని ఆలోచన చేయడానికి దేవుడిచ్చిన బాధ్యతకే దేవునికి చాలా వందనస్తుడై ఉన్నాను. మీరందరూ ప్రభు కృపను బట్టి, ఆయన ప్రేమను బట్టి వచ్చిన మీకు అందరికీ ప్రభు పేరు మీద శుభవందనాలు తెలియచేస్తూ ఉన్నాను. మనము గత వారంలో విన్న వాక్యం ఇక్కడ చూచినట్లయితే చాలా చక్కటి వాక్యము హెడ్డింగ్ ఉంది ఇక్కడ. ఆయన రెక్కల క్రింద ఏం చేయాలట? దాచడం అనేది ఒక మాట మనం చూచాం. అది 57 యెషయా కీర్తన 1వ వచనంలో ఈ ఆపదలు తొలగిపోవు వరకు ఏం చేయాలి? మీరు నన్ను దాచాలి. ఆ ఆపదలు వచ్చినప్పుడు ఇంచుమించుగా ఆయన కన్నా బలంగా మనలను కాపాడువాడు ఇంకెవ్వరు ఉండరు. ఆయన మనలను కాపాడడం అనేది అర్థం చేసుకోగలిగిన ప్రతి వారి యొక్క జీవితం యొక్క ప్రత్యేకత ఎప్పటికీ ఆశీర్వాదకరంగానే ఉంటుంది. ఇప్పుడు దేవుడు మనలను భద్రపరచడం, కాపాడడం, లేకపోతే చుట్టూ కంచె వేయడం, ఇదంతా కూడా ఎలా జరుగుతుందబ్బా అని అంటే, అపాయం వచ్చేటప్పుడు భవిష్యత్తు ఎరిగిన దేవుడు గనుక అప్పటికప్పుడు ఆయన తన బిడ్డలను 7:1 రాస్తాడు. ఏ యోబు గ్రంథంలో యుద్ధ దినమందు ఆయన తన బిడ్డల యొక్క తలను కాయువాడు. అంటే యాక్చువల్లీ ప్రమాదం వస్తుంది లేకపోతే వచ్చేస్తుంది అని ఒకవేళ మన గాబరు గాబరు అయిపోయే పరిస్థితులు వచ్చినా మనము దేవుని మీద ఆధారపడితే దేవుడు మాత్రం వారిని ఎవరు ఆయనకంటే ఆయనను ఒక విధంగా ఈ వాక్యాలు ఏం చెబుతాయి అంటే నన్ను దాచుము అని అన్నాడు. 57:1 వచనములో కీర్తనలో ఆపదలు వచ్చినాయి, శ్రమలు వచ్చినాయి, బాధలు వచ్చినాయి. ఈ బాధలు, శ్రమలు, కష్టాలు వచ్చినప్పుడు చాలామంది మనలను ఎటకారం చేస్తారు. మీ దేవుడు ఏం చేశాడు, చేశాడా ఇప్పుడు అని ఎటకారంగాను చాలామంది అలాంటి సమయంలో మనలను దేవునిలో నుండి బయటకు లాగడానికి ప్రయత్నం చేస్తారు. కానీ విచిత్రం, బయటోళ్ళైతే పర్వాలేదు కానీ మన ఇళ్లల్లోనే ఉండి మనలను ఆయాస పెట్టి దేవుడి చేతిలో నుంచి బయటికి లాగేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఒకవేళ భర్త అయి ఉండొచ్చు, భార్య అయి ఉండొచ్చు, పిల్లలై ఉండొచ్చు.
ఇంతేనయ్యా నీ దేవుడు నీకు చేసింది అని చెప్పి ఇంకనూ నువ్వు దేవునిని ఏంటి ఇంకా ఆరాధన చేస్తావు, స్తోత్రం చెల్లిస్తావు, స్తుతి చెల్లిస్తావు. ఊరికయ్యా పిల్లలందరూ చచ్చిపోయాక, ఇల్లు కూలిపోయాక అని వాళ్ళ భార్య గారు, యోబు గారు భార్య గారు వచ్చి మామూలు రేంజ్లో మాట్లాడలేదు. బయట వాళ్ళందరూ నివ్విరిపోయి చూచేటట్టుగా మాట్లాడారు. ఈరోజు మన కుటుంబాల్లో ఇలాగ దేవుని దగ్గరికి వెళ్ళి ప్రార్థన చేసే వాళ్ళు ఉన్నారా? ఆలోచన చేయండి. దేవుణ్ణి ఎంత నమ్మితే ఈ మాట ఈయన అన్నాడు, ఎంత నమ్మితే ఆ మాట అనగలిగాడు అనేది మనం ఆలోచన చెయ్యాలి. ఒక్కటి మాత్రం నేను మీతో చెప్పగలిగిన ఒక విషయం ఏంటంటే, దేవుడు నిజంగానే తనను ప్రేమించే వారిని, అది 2:9 అమ్మ వాక్యంలో చదువుతాం, 1 కొరింథీ అమ్మ లేదా రోమాపత్రిక 8:28లో తను ప్రేమించే వారికి సమస్తం అన్నీ మంచి జరుగుతాయి. అది అర్థం చేసుకోగలిగితే తన్ను ప్రేమించే వారిని ఆయన కాపాడినట్టుగా ఎవరు మనలను ఈ లోకంలో కాపాడలేరు. నేను దానికి అనుకూలంగా ఒక 7 ముఖ్యమైన పాయింట్స్ చెప్పాను. 7. అందులో ఒకటి ఏమిటి అని అంటే, ఆయన రక్తము మనలను ఏం చేస్తుంది అంటే, అప్పుడు రక్తం మనలను కాపాడుతుందంటే అది కొంచెం విడ్డూరంగా ఉండి ఉండొచ్చు. కానీ బైబిల్లో మీరు చదివితే కనుక ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు ఈ దేవుని రక్తం గురించి బయటకు తీస్తే ఒక పుస్తకం రాయొచ్చు. ఆది కాండం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు 12లో భలే రాస్తాడు ప్రకటన గ్రంథంలో, ఆయన రక్తము ద్వారా వారు జయము పొందిరి అంటాడు. ఇక్కడైతే 13 ఇందులో చదువుతాం కదా, ఏది నిర్గమకాండంలో, అక్కడ 12, 13 వచనాల్లో మనం చదివితే కనుక ఆ రక్తం ఏ ఇంటి మీద ఉంటుందో, ఇది ఆ కాలంలో రక్తం ఇంటి మీద ఉంటే సంహారపు దూత వచ్చిన ఆ ఇంటి దరిదాపులకు వెళ్ళేది కాదు అని రాశాడు. అది ఇంకా దీర్ఘంగా మనం చదివితే ఆ రక్తము ఉన్న చోట మంత్రాలు పనిచేయవు, ఐగుప్తు యొక్క విద్య పనిచేయదు, ఐగుప్తు యొక్క చేతబడులు పనికిరావు. ఒక విధంగా నేనేమంటానంటే, ఏ తెగులు ఎక్కడ 91 కీర్తన ఎన్నో వచనం అలా చదువుతారేమో, 10వ వచనం గబగబా చెప్పాలి కదా. ఇప్పుడు ఈ రెక్కలు అని అనగానే నేనేం చెప్పాను? రెక్కలు అనగా ఆయన నామం, ఆయన పేరు లోపలికి వచ్చేసాము అనుకోండి, దేవుడు తన బిడ్డలను కాపాడుకుంటూనే వస్తాడు. నాకు ఆయన దాచకపోతే మనుషులు మనలను ప్రాణముతోనే మింగేస్తారు సార్. అయినోళ్ళు కానోళ్ళలాగా అయిపోతారు, కానోడు అసలు కాకుండా పోతాడు. అదేంటో నాకు అర్థం కాదు. కానీ దేవుని విషయంలో గట్టిగా నిలబడుతూ ఉన్నప్పుడు నిర్నిమిత్తముగా శత్రువులు పోగవుతారు. అంటే రీజనే ఉండదు, రీజన్ ఉండదు, కారణాలు ఉండవు. ఏట్రా బాబు అలా తయారయ్యారంటే ఆ రోజుల్లో ఎప్పుడో భక్తులు అలాగ అన్నారంటే కాదు, ఈ రోజు కూడా ఏ కారణము లేకుండా దేవుని బిడ్డల మీద ఏడ్చే పార్టీలు ఉన్నాయి, పార్టీలు ఉన్నాయి. పార్టీలు అంటే రాజకీయ పార్టీలు ఉన్నాయి. దేవుని బిడ్డల మీద ఏడ్చేవాళ్ళు. అలా మన ఉసురు వాళ్ళకి తగలాలని నేను అన్నగానే ఆడు మాత్రం మన మీద జయం పొందడు అనేది మాత్రం నేను గట్టిగా చెప్పగలుగుతాను. అంత గొప్ప దేవుడు తన బిడ్డలను తన రక్తములో దాచడం, ఆ రక్తం ఉండడం వల్ల అరే అదే అదే ఎట్లారా బాబు, అది ఎలా చెబితే బాగుంటుందంటే, నేను ఎలక్ట్రోప్లేటింగ్ అనే దాంట్లో కెమికల్ దాంట్లో పనిచేశాను, చాలా కాలం పనిచేశాను. పనిచేసినప్పుడు ఈ HAL అనే ఉంటాయి కదా, హిందుస్థాన్ అదే నాటికల్ ఏదో విమాన సంబంధమైన స్పేర్ పార్ట్స్ అక్కడికి వస్తాయి. అవి మేము అదేమంటారంటే యాసిడ్లో పెట్టి వాటికి కోటింగ్ ఇస్తాం. కోటింగ్ ఇచ్చేటప్పుడు కొన్ని భలే ఉన్నట్టుండి గోల్డ్ కలర్ వచ్చేస్తాయి, ఉన్నట్టుండి సిల్వర్ కలర్ వచ్చేస్తాయి, ఉన్నట్టుండి అంటే దాని టైం అన్నమాట. టైం ప్రకారంగా ఇన్ని నిమిషాలకి ఈ కలర్ వస్తుంది, ఇన్ని నిమిషాలకి ఇలా వస్తుంది, అవి మేము చేసేవాళ్ళం. కాకపోతే ఆ కోటింగ్ వలన ఫర్ ఎగ్జాంపుల్గా కొన్ని రకాలు పక్షులు అలాంటివి ఎదరికి రాకుండా దూరం అయిపోవడానికి ఆ కలర్ కొంచెం పనిచేస్తుంది అది. అట్లా కొన్ని ఇంకా ఎక్కువ ప్రకాశవంతమైన లైటింగ్ చూపించేటట్టుగా అవి తయారవుతాయి మేము చేసేటప్పుడు. అట్లానే ఈ దేవుని యొక్క ఏది ఈ రక్తం మన మీద పెయింట్ వేసినట్టుగా ఇంటి గడపల మీదను ఇంకెక్కడ ఉండాలట. యోబు గారు అయితే తన వాహనం మీద, వాహనాలంటే తన జంతువులు పశువుల మీద, పాడి పంట మీద, ఇంటి మీద, పిల్లల మీద ఆ రక్తం అలాగా ఉదయమే ఆ జిమ్మేవాడట. అలాగే యేసు రక్తం మన మీద ఉండడం వలన ప్రతి పాపము నుండి మనం పవిత్రులుగా మార్చబడమే కాకుండా దేవుని బిడ్డలుగా మనం పిలువబడ్డానికి అదొక్కటే కారణం. అర్థమైందా? రెండవది, మనము ఆయన ఎలా దాస్తాడు అంటే మందసం ఆ పెట్టి గురించి నేను చెప్పిన మందసం పెట్టిలో మీరు చూడండి, అదేమిటో నేను కూడా చాలా చాలా సార్లు ఆలోచన చేస్తూ ఉంటాను. మామూలుగా ఒక్కరోజు ఏ రోజుకి ఆ రోజు మన్నా తిన్నవాడికి గొడవ లేదు. దేవుడు ఇగో మీరు ఏమంటారంటే లక్షవారం మాత్రం మీరు పోగు చేసుకోకూడదు అని చెప్పాడు అనుకో దేవుడు.
లక్షవారం పోగేసుకోవద్దు. మీరు పోగేసుకుంటే కనుక మీరు సంపాదించిందంతా అదే మీ మన్నా అంతా పాడైపోద్ది అంటే అది ఎంతవరకు నిజమో చూద్దామని వాళ్ళు ఏం చేసేవారు, అట్లానే పోగేశారు. పోగేస్తే అది వారికి ప్రయోజనం కాకుండా పాడైపోయినట్టుగా బైబిల్ గ్రంథంలో చదువుతాం. కానీ రేపు శనివారం వస్తుంది, ఆరాధన చేయాలి. అందుచేత అరే మీరు శుక్రవారం 2 ప్లేట్లు పోగేసుకోండి అని అంటే పోగేసుకుంటే మరి శనివారం వాళ్ళు పొయ్యి వెలిగించకూడదు కాబట్టి అది వారికి పాడవకుండా ఉండేది అని రాశాడు బైబిల్లో. ఆలోచన చేయండి. మళ్ళీ దీని గురించి బైబిల్లో చదివితే దేవునికి జ్ఞాపకంగా ఉండిపోవడానికి మందసం పెట్టిలో మన్నా పాత్రలో ఏమేసేవారట? మన్నా పెట్టి అందులో పెడితే ఎన్ని సంవత్సరాలు దగ్గర దగ్గరగా మీరు బైబిల్లో చదవాలి సార్, 40 సంవత్సరాల వేళ ప్రయాణమై వెళుతూ ఉండగా ఎప్పటికీ పాడవకుండా ఉండిపోయింది. అదొక ప్రత్యేకత ఉంది బైబిల్లో. అంటే నేనంటాను మందసం పెట్టి కానీ, లేదా అహరోను కర్ర కానీ, లేదా ఏమండి అందులో పదాజ్ఞలు కానీ, ఇవన్నీ ఏందబ్బా అంటే అది యేసు ప్రభువునే చూపిస్తుంది. లేదా దాంట్లో ఇంకా చెప్పాలి అంటే అది ఆయన వాక్యం. ఎవరిలో దేవుని వాక్యం ఉంటుందో ఆ వాక్యం ఆ మనిషిని దాచేస్తుంది. ఏం చేస్తుంది చెప్పండి? వాక్యం మనిషిని చెప్పాలబ్బా, అందరూ చెప్పండి. ఒకటేమిటి? ఆయన చెప్పాలి యేసయ్య రక్తం. 1:18 చదువుతాం, 1 పేతురులో 19లో కూడా చదువుతాం. యేసయ్య రక్తం వెండి బంగారముల కంటే అమూల్యమైన రక్తం, అమూల్యమైన రక్తం. ఇక ఆ రక్తం గురించి మీరు వివరం చేసే కొద్దీ దైవికమైన అభిషేకం వాళ్ళ మీదకు వస్తూనే ఉంటుంది. నేను కూడా చాలాసార్లు చదువుతాను. అది 20:28లో కూడా చదువుతాం. అపోస్తుల కార్యాల్లో ఆ రక్తము ద్వారా తెలుగు బైబిల్లో తన స్వరక్తము అని రాస్తాడు, అట్లా రాశాడు. 1 కొరింథీ 6వ అధ్యాయం 19-20 వచనాల్లో కూడా యేసు రక్తము, ఆ రక్తముతో మనల్ని కొనేసినాడు అని రాశాడు. 7వ అధ్యాయం 23లో కూడా మనం అదే చదువుతాం. యేసు రక్తం అంటే ఆయన మనలను కొన్నాడు, సంపాదించేశాడు. అందుకని నేను అంటాను మీ మీద ఆయన రక్తం ఉండునుగాక. ఎవరి రక్తం ఉండాలి? ఆ రక్తంలో మనం దాచబడాలి. రెండవది ఏంటట? ఆయన నామములో మనం చెప్పాలబ్బా, దాచబడాలి. ఆయన అంటే వాక్య ప్రకారంగా చెప్పాలంటే ఆయన వాక్యములో మనమందరం కూడా దాచబడాలి. ఎవడికి దేవుని వాక్యం తెలుస్తుందో, అర్థమవుతుందో, వివరణగా తెలుసుకోగలుగుతారో ఆ వాక్యం వారిని దాచేయడానికి ఛానల్ ఉంది. ప్రమాదం వచ్చినా, ఏమంటే కష్టాలు వచ్చినా, ఎటెటో ఉండినా ఆయన వాక్యము వారిని దాస్తుంది. తర్వాత మూడవది నేనేం చెప్పానంటే ఆయన మందిరం. ఏది దాస్తుంది? అందరూ చెప్పండి. అది మనం ఆదికాండం 7వ అధ్యాయం 1వ వచనంలోనే మనం చదువుతాం. ఆయన నోవహును ఆయన మనుషులను 8 మందిని ఓడలో పెట్టి ఆయన తలుపు మూసెను. అంతే, దెబ్బతోటి బయట పొలమని కీడు, ఆ తెగులు, శాపం, ప్రమాదం పొర్లుకుంటూ వచ్చేస్తుంది. ఆకాశం నుంచి భయంకరమైన ఏమంటే వేడివేడి నీళ్లు కొట్టేస్తున్నాయి అక్కడి నుంచి. వర్షం వచ్చేసిందని అంటే చల్లటి ఐసులాగా ఉందని అనుకున్నారు, కానీ ఇప్పుడు ఉంది, కానీ అప్పుడు అదే కాదు. భూమి యొక్క అగాధాలు తెరవబడ్డాయి, గంధకం కొట్టుకొచ్చింది. ఏమంటే ఆ నీళ్లు మాత్రమే కాదు, ప్రళయమే కాదు, భయంకరమైనటువంటి అగ్నితో కూడిన అదంతా కొడతా ఉంటుంటే ఎన్ని రోజులు ఎన్ని నెలలు వీళ్ళు దాచబడ్డారు అనేది ఇందులో మనం చూడగలుగుతాం. దేవుని స్తోత్రం. అంచేత ఎవరైనా సరే దేవుని మందిరాన్ని విడవకూడదు, మానకూడదు. అర్థమైందా? దేవుని మందిరం అనగానే సరదా అనుకోకూడదు. అర్థం చేసుకోండి సార్. ఏదో పాస్టర్ గారు ఆదివారం వచ్చింది కాబట్టి తప్పదురా బాబు అని చెప్పి ఏదో 4 వాక్యాలు చెప్తాడు అతను అని అనుకోకండి. వాడు అలా చెప్పడానికి ఆడికి రైట్స్ ఉండవు. ఒకవేళ దేవుని సేవకుడు నిజమైన సేవకుడైతే ప్రభువు దగ్గర చెప్పాలనుకున్న దాని గురించి ఎన్నోసార్లు ప్రార్థన చేయాలి, విజ్ఞాపన చేయాలి, బ్రతిమాలాలి, సంపాదించుకోవాలి ఆయన దగ్గర నుంచి. అది తీసుకొచ్చి ఆ టేస్టీ ఫుడ్ చెప్పడానికి పెట్టడానికి సేవకుడు ప్రయాసపడాలి. ఎన్ని వచ్చినాయి? ఆయన రెక్కల క్రింద ఆయన మనలను దాచడు. ఎలాగా? ఒకటి ఆయన రక్తం, రెండు ఆయన మందిరం, మూడు చెప్పాలి. నేను మీతో చెప్పిన వాక్యం అయిపోయింది. నేను తయారు చేయడానికి దగ్గర దగ్గరగా ఒక వారం పైన కష్టపడతాను సార్ నేను. మీరు నమ్ముతారో నమ్మరో, ఇలాగెళ్ళి వాక్యం తీసుకొచ్చి చెప్పే లక్షణం అయితే నాకు లేదు. నేను కష్టపడాలి అని నేను అనుకుంటాను. ప్రభువా, ఈ బిడ్డలు మందిరానికి వస్తారు, నేను పిలిస్తే వస్తారా? మీ ఇల్లులన్నీ నాకు తెలుసా? నేను పిలిస్తే రారుగా, ఎవరు తీసుకురావాలి? బైబిల్లో ఎక్కడ రాశాడు అది? అపోస్తుల కార్యాలు 2వ అధ్యాయం. ఏంటండి ఇలా చూస్తారు ఏంటండి? అయ్యని వచ్చినాక టకా టకా రావాలి కదా. 46, 47 యేసయ్యే వారందరినీ ఎక్కడ తెస్తున్నాడట?
మందిరానికి తెచ్చేది ఆయన. అది అప్పుడు వచ్చే వాళ్ళందరికీ అన్నం సరిగ్గా పెట్టాలిగా, అండ్ అన్నంతో పాటు కావలసినవన్నీ పెట్టాలిగా. అవన్నీ బైబిల్లో రావాలి. అప్పుడు వాళ్ళు సంతోషంగా, ఇక బలహీనుడు వచ్చాడంటే ఇక్కడ బలవంతుడు అయిపోవాలి, రోగిష్ఠుడు వస్తే ఇక్కడ ఆరోగ్యవంతుడు అవ్వాలి, పేదోడు వస్తే ఇక్కడ ఐశ్వర్యవంతుడు అవ్వాలి. ఏమంటే అసమాధానంతో వస్తే ఇక్కడ సమాధానం వచ్చేసేయాలి. అబ్బా మీరు ఆలోచన చేయండి సార్, శత్రు భయం, ఏవో భయం, ఏవో భయం అయితే నీ రెక్కలలో నన్ను దాచు అని పరిగెట్టుకుని వస్తాం మనం. వచ్చినప్పుడు, అలా వచ్చినప్పుడు ఎవరైనా నష్టపోయారా? రూతు వచ్చింది, భలే వచ్చావమ్మా, సురక్షితంగా ఉండే ఆయన రెక్కల నీడకి నువ్వు వచ్చేసావు అని అన్నాడు కదా. 4:2 చదువుతా, మలాకీలో ఏమంటాడు? నీ ఆరోగ్యపు ఆలోచన చేయండి అంతే. ఇప్పుడు ఆయన రెక్కలలోనికి మనం వచ్చేసాం, ఆయన చేతుల్లోనికి వచ్చేసాం, ఆయన పరిధిలోకి వచ్చేసాం, ఆయన సెక్టార్లోకి వచ్చేసాం, ఆయన పెట్టిన ఏది ఆ పరిస్థితులు ఏరియాలోకి వచ్చేసాం. కాబట్టి ఆ జోనల్లోకి వచ్చాక ఆయనే మనలను చూసుకుంటాడు. దేవునికి స్తోత్రం. ఓకేనా? తర్వాత ఇంకేం నేర్చుకున్నాం మనం? 4:8 1 పేతురు ప్రకారంగా ఏమని చదివాం? ప్రేమ అనేకమైన. అప్పుడు ప్రేమ మనలను ఏం చేస్తుంది? అది దాచేస్తుంది. ప్రేమ, దేవుని ప్రేమకి మనుషుల ప్రేమకి తేడా ఉందమ్మా. ఏమోలే మరి నాకు అర్థం కాదు. ఆయన జాలిపరుడు అంటే నువ్వు జాలిపరుడుగా ఉండంటాడు, ఆయన ప్రేమ అంటే నువ్వు ప్రేమ అంటాడు, నువ్వు ఆయన అంటే ఆయనలో ఉండే అన్నీ మనలో ఉండాలి అనేది ఆయనకి ఇష్టం కదా. ఆయన వెలుగైతే మనం ఎలాగ ఉండాలి, ఆయన పరిశుద్ధుడైతే. ఇవన్నిటి మీద మీరు ఎప్పుడైనా ఆలోచించేయండి. ఒక్కటే, ఇప్పుడు ఆయన ప్రేమ, ఆయన ప్రేమ, ఆ ప్రేమకు ఎత్తుంటుంది, ఆ ప్రేమకు ఎక్కడ 3వ అధ్యాయం ఎఫెసీయులకు రాసిన పత్రిక ఎన్నమ్మా 3వ అధ్యాయంలో వెళితే ఆ ప్రేమకు ఎత్తు, వెడల్పు, పొడుగు, దానికి చుట్టు కొలత, వైశాల్యం ఉంది అంటాడు. ఇక ఆ ప్రేమ గనుక నీ మీద నా మీద ఉంటే యెషయా 38 17వ వచనంలో ఏమంటాడు? ఆ ప్రేమ మనలను చావనివ్వట్లే, చావనివ్వదట. 3:16 యోహాను సువార్తలో నాశనం కానివ్వదట. అది ఆ ప్రేమ మనలను, బైబిల్ వాక్యాలు భలే చెబుతాయి సార్. క్రీస్తు ప్రేమ నుండి మనలను అంతేనా? రోమాపత్రిక 8:35 నుంచి మనం చదువుతాం. ఎవడైనా ఎన్నెన్నో వస్తాయి, అవన్నీ కూడా మనల్ని పక్కకు గెంటేసి ఆ ప్రేమలో ఆయన మనలను, ఇక ఇక్కడ రాశారు, ఆయన ప్రేమలో మనము దాచబడతాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఓకేనా? అట్లాగా మనము పోయిన వారం కొన్ని ముఖ్యమైన విషయాలు విన్నాం. తర్వాత ఇంకొకటి ఏమిటంటే, ఆయన తన బిడ్డల్ని ఎలా దాస్తాడంటే, మన మీద అభిషేకం ఉంటుంది. ఏముంటుందమ్మా చెప్పాలి? అభిషేకం వలన ఎవరైనా కూడానండి వాడికి ఒక అదృష్టం, వాడికి ఒక అదృష్టం. ఫర్ ఎగ్జాంపుల్గా ఓల్డ్ టెస్ట్మెంట్లో సౌలుని దావీదు చంపేయాలంటే ఈజీగా చంపేయవచ్చు. ఎందుకంటే సౌలేమో ముసలోడు అయిపోతున్నాడు, దావీదేమో కుర్రోడులాగా ఉన్నాడు, ఎగబడి మీదటి చంపేయగలుగుతాడు. సింహాన్ని చీల్చినోడు ఇతను పెద్ద చంపడం కష్టం కాదు. కానీ ఏమనేవాడో తెలుసా? దొరికినప్పుడల్లా, సౌలు దొరికినప్పుడల్లా, ఆయన జోలికి వెళ్ళకూడదురా బాబు, ఆయన నన్ను తరిమితే తరిమేళ్ళే కానీ దేవుడు ఎలాగో నన్ను తప్పిస్తాడు, కానీ అయ్య బాబు అతడు దేవుని అభిషేకం. అంటే అభిషేకం మనిషి మీద ఉంటే మనిషికి చావు తప్పి ఏమంటే బతకడానికి ఛానల్ ఉంటుంది. దేవునికి స్తోత్రం. అభిషేకం. అందుకని ఏమండి, అంచె దినముల యందు అందరి మీద ఏముండాలట చెప్పండి అబ్బా. అపోస్తల కార్యాలు 2వ అధ్యాయం 17, 18 వచనాల దగ్గర నుంచి వెళితే గనుక అందరి మీద, అందరి మీద చెప్పాలబ్బా. బైబిల్లో ఉన్న విషయమే. మీ కుమారులు, మీ కుమార్తెలు, మీ వృద్ధులు ఏం కావాలట? సార్, ఇక అభిషేకం అనేది పెంతెకొస్తోలుది మాత్రమే కాదు, కరస్మెటిక్ చర్చిస్తూ ఉంటాయి కదా ఇప్పుడు మనకులాగా, వాళ్ళదే కాదు. ప్రభు రాకడొచ్చేటప్పటికి ఆ రాకడకు ముందు ప్రతి వారి మీద దేవుని ఆత్మ ఉండకపోతే వాడు మోసపోతాడు. అర్థం చేసుకోవాలి. యెషయా గ్రంథం 11:2 వచనంలో ఏమంటాడు? ఆ ఆత్మ ఎలాంటి ఆత్మ, ఎట్లాంటి ఆత్మ, ఏమేమి చేస్తుంది, ఏమేమి కలిగిస్తుంది అని కూడా రాశాడు. అందుచేత చివరి దినాల్లో బ్రతుకుతున్నాం కాబట్టి ఏమండి, నీ మీద దేవుని ఆత్మ, ఆ అభిషేకం, ఆ శక్తి, ఆ ప్రభావం అది నీ మీదనో నా మీదనో ఉండునుగాక. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ విధంగా మనం పోయిన వారు ఇంకా దాంట్లో అయితే 7 పాయింట్లు ఉన్నాయి, మీకు అక్కడి వరకు చెప్పినట్టున్నాను నేను, ఇక మిగిలి నేను చెప్పలేదు. కానీ ఒకటి మాత్రం, దేవుడు నిన్ను నన్ను ఎన్నటికీ తన రాకడ వరకు కూడా మనల్ని ఆయనే కాపాడాలి సార్. అది మీరు తీతు పత్రికలో చదువుతామమ్మా, ఎన్నమ్మా? 3:5లోనమ్మా. ఏమండి, ఆయన మనలను చదవమ్మా ఒకసారి చదువుతారా? 3:5 వచ్చిన ఒకసారి.
మనము నీతిని అనుసరించి చేసిన క్రియల మూలముగా కాక తన కనికరము చొప్పుననే పునర్జన్మ సంబంధమైన స్నానము ద్వారాను పరిశుద్ధాత్మ మనకు నూతన స్వభావము కలుగచేయుట ద్వారాను మనలను రక్షించెను.
కాక అండి స్థానము ద్వారాను మనలను. అప్పుడు తెలుగులోకి వచ్చేటప్పటికి దాచడం అంటే తెలుగులో రక్షించెను అని వచ్చింది, రక్షించెను, లేదా తెలుగులో కాపాడెను, తెలుగులో భద్రపరిచిన. ఈ పదాలన్నీ కూడా తప్పేం కాదమ్మా, దాచడం అనే దాంట్లో పెట్టుకోవచ్చు, తప్పు కాదు మీనింగ్కి వెళితే. అందుచేత దేవుడు నిన్ను నన్ను ఎన్ని విపత్తులు వచ్చినా, నేను చెప్తున్నా సార్, పోయిన వారమే నేను మీతో చెప్పాను, ఏమంటే దేవుడు కనుక మనిషిని దాచాడంటే రాజుగారు ఎత్తుక్కున్నా రాజుగారికి దొరకడం లేదు. దొరకనిచ్చాడా? 36:26 అమ్మా, అది ఎక్కడ యిర్మీయా గ్రంథంలో మనం చదువుతాం. దేవుడే దాచేస్తే రాజుగారు బెటాలి వేసుకొని సైన్యాన్ని వేసుకొని ఎత్తుకురండి రా వాళ్ళిద్దరినే. ఎందుకంటే వాళ్ళు కొంచెం బైబుల్ వాక్యాలు రాస్తూ ఉన్నారు, ఆ రాసే వాళ్ళని పట్టుకురండి రా వాళ్ళు అంటే అక్కడే ఉన్నా కూడా రాజుగాడు కానీ రాజుగాడు సైన్యం కానీ ఎవడు పట్టుకోలేకపోయాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. దేవుడు తెలుగు బైబిల్లో రాస్తాడు, సౌలు దావీదుని పట్టుకొని చంపేయాలని ఏం చేసేవాడట? తెలుగు బైబిల్లో ఎవరైనా చెప్తారా పదం? ఎవరైనా చెప్తారా? సౌలు దావీదుని చంపేయాలని ఏం చేసేవాడట? ఏమన్నారమ్మా?
అనుదినము వెదికి.
ఆహా, ఈ అమ్మ చెబుతాడు అనుదినము. నాకు అసలు అర్థం కాదు, అసలు సౌలు అనేవాడు పరిపాలన చేశాడో ప్రభుత్వం చేశాడో చేయలేదో నాకు తెలియట్లే. ఏంటో అడవిలోకి వెళ్ళి టెంట్ వేసేసుకున్నాడు. అడవిలోకి వెళ్ళి అక్కడ టెంట్లు వేయించి పనులను పెట్టి కాపలా పెట్టి ఎట్టగైనా పట్టేసేయండి రా ఆ దావీదునే అని వెతికితే, తెలుగు బైబిల్లో రాశాడండి, అనుదినము వెతికాడట. ఎన్ని దినాలు? సంవత్సరాలు వెతికాడు. దావీదు దొరికాడా? దావీదు దొరికాడా? ఎవరు కాపాడారు? ఎవరు కాపాడారు? ఎవరు దాచేశారు? ఈరోజు నువ్వు నేను ఇలా బ్రతుకున్నామంటే ఆయన చేతుల్లో దాచబడుదుముగాక. ఇంకా ఏమన్నా ఆలోచన చేయండి సార్. నేను అంటున్నా సార్, ఆయనలో దాగినోడు ఎవడు కూడా నా తల వెంట్రుకలన్నీ లెక్కించబడ్డా. సైతాన్ గడు ఏం చేయలేడు. ఎందుకంటే ఏసై చేతుల్లో దాచబడ్డ తర్వాత నా ఫ్యూచర్ అడిగితే అర్థం కాదు ఆడికి.
ఆడప్పుడు చచ్చిపోతాడు అనుకున్నా, అప్పుడు ఏదో రోగం వచ్చింది, అప్పుడు ఏదో కష్టం వచ్చింది, అప్పుడు ఏదో లాస్ అయ్యాడు. రే లాస్ అయింది నిజమే, కానీ లాస్ అయిన స్థాయిలోంచి పైకి తెచ్చినోడు ఒక ఆయన ఉన్నాడు. ఆయనే నేను ఆరాధన చేసే యేసు ప్రభు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అంచేత దేవుడు మనలను దాచి కాపాడునుగాక. హల్లెలూయా. వాక్యాన్ని దేవుడు దీవించుగాక. ఇందులో నుంచి నేను మీకు ప్రశ్న వేశాను కదా, ఆయన మార్గాలు, ఏ మార్గాలు చెప్పండి? దేవుని మార్గాలు అందరికీ తెలియదు అనేది ఒక మాట వచ్చింది కదా. అందులోంచి చాలామంది భలే రాశారండి. అందులో మాకు ఆ అబ్బాయి ఎవరు, అరుణ్ గారికి 200 ఇవ్వండి అమ్మా. రెండమ్మా, రావాలి రావాలి రావాలి. ఎందుకంటే మగాళ్ళల్లో యవనస్తులలో ఆడికి ఎక్కడ టైం దొరికిందో బాబు. కొత్తగా కాలేజీలో జాయిన్ అయినా 2 పేజీ, 3 పేజీ, 4 పేజీలు, 5 పేజీలు, 6, 7, 8 పేజీలు సార్ ఆయన మార్గాల గురించి రాశాడు. కాకపోతే అన్నీ కరెక్ట్ కాదు. అయినా దేవుడు ఆ అబ్బాయిని దీవించుగాక. అంటే నేను అడిగిన ప్రశ్నలు రాయలే. నేను అడిగింది ఏమి రాశాను? నేనేం అడిగానంటే మిమ్మల్ని ఏం అడిగాను? దేవుడు మార్గములను ఏమండి, ఆయన మార్గాలు ఏమండి ఎలాగా తెలుసుకోవాలని అడిగిన వాళ్ళు ఎవ్వరు, అది నేను అడిగాను. ఎవరెవరు రాశారు? మా ఎస్తేరమ్మ గారు కూడా రాశారు. అందులో కూడా చాలా ఇక మార్గాలు ఎన్ని ఉన్నాయని రాసేశారు ఇష్టం వచ్చినట్టు. ఆవిడ కూడా దేవుడు దీవించుగాక. రాయా, నీకు 200 మిగిలిన యవ్వనస్తులందరికీ ఏం కావాలంటే ఇప్పుడు రాడికి పార్టీ ఇవ్వండి మీరు అందరూ కలిసి. దేవుడు ఆ అబ్బాయిని దీవించుగాక. రామ్మ అయ్యమ్మా. ఎస్తేరమ్మ గారికి 200 ఇవ్వండి అమ్మ, ఆవిడ కూడా కష్టపడి రాశారమ్మా. అయితే ఇందులో బాగా రాసిన వాళ్ళు ఎవరంటే నయోమి గారు. దేవుని మార్గములను చూపించమని అడిగిన వాళ్ళు ఎవరు అనగానే, ఏమ్మా నువ్వు నిజంగా ఎక్కడ కాపీ కొట్టావు, మొత్తానికి భలే రాసేసావమ్మా, అన్నీ కరెక్టే ఉన్నాయి. అమ్మగారికి అబ్బా 400 ఇయ్యమ్మా, అమ్మగారికి 400 ఇవ్వండి. ఇంకొక ఈ అమ్మగారు ఎవరు ఇక్కడ, ఏది పర్వానా ఎవరు ఆ అమ్మగారు ఎవరో ఒక ఆవిడ, అమ్మ నువ్వే రండి. ఆ అమ్మగారు కూడా బాగా రాసిందండి, రాసిన పాయింట్లన్నీ కరెక్టే రాసింది. అమ్మగారికి కూడా ఆ అమ్మ పేరు ఏం పేరు నాకు సరిగ్గా తెలియట్లేదు, ఆ ఎడ్డింగ్లో రాశారు మార్జిన్లో. ఏం పేరు అమ్మ?
అపర్ణ గారు రండి రండి. అపర్ణ అపార్ట్మెంట్ ఇక్కడ ఎక్కడో చూసాం మేము. ఓకే ఓకే, రండి అమ్మ. ఆ అమ్మగారికి 400 ఇవ్వండి అమ్మ. తర్వాత అమ్మ సంతోషమ్మ గారికి నిజంగా ప్రభు ఆ బిడ్డను దీవించుగాక. ఆ అమ్మగారి మందిరానికి ఉండడం దేవుని దయ, దేవుని దయ. అమ్మకు కూడా 400 ఇవ్వాలమ్మా. దేవుడు ఆ అమ్మగారు కూడా భలే రాశారు, చాలా రాశారు. కాకపోతే కొన్ని సొంతం కూడా రాసినందుకే తగ్గించాలి, ఎందుకంటే వెనకాల అవన్నీ మీరు ఒట్టినే రాశారు, అవి ఆన్సర్ కాదు. ఆయన దేవుడు ఆ బిడ్డను దీవించుగాక. ఆ దేవుడు అమ్మనే బహుగా దీవించునుగాక. నా దగ్గరకు వచ్చినాయి అంతేనండి. దేవుడు వీరిని దీవించుగాక. ఈ సమయంలో ఒక పాట పాడుతూ ఉండగా మూర్తన్న.